మన్నించి అర్థం చేసుకొని ఈ కేంద్ర ప్రభుత్వము ఇక ముందు మీరు రాబోయేటువంటి యొక్క న్యాయమైన పోరాటాలకు మరి పాశవికమైనటువంటి చట్టాలను కూడా వినియోగించొద్దు, ఉపయోగించొద్దు అని కూడా మనకు రావాల్సిన వాటిని డిమాండ్లను మనము ఉన్నాయి. మన రికగ్నైజేషన్ యూనియన్ ఖచ్చితంగా మనం పోరాటం చేసి సాధించుకోవాల్సినటువంటి డెమోక్రటిక్ గా మేము పోరాటాలు చేస్తున్నాం సార్. ఇప్పటికీ 5 ఇండియా మేము ఊహించని విధంగా మాకు అనేకమైనటువంటి యొక్క మరి కార్మిక వ్యతిరేక చట్టాలని మా మీద చట్టాన్ని కూడా ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. తర్వాత ఇలాంటి కార్మిక వ్యతిరేక చట్టాలను కూడా మీరు ఖచ్చితంగా పార్లమెంటు వేదికగా రద్దు చేసి కార్మికులందరికీ కూడా న్యాయమైనటువంటి యొక్క డిమాండ్లను మరి వాళ్లకు సరైనటువంటి ప్రతిఫలము, శ్రమకు తగ్గ ఫలితాన్ని, ప్రతిఫలాన్ని మరి ఈ భారతదేశ మరి మేము అందుకోవడం లోపల మీ వంతు సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి నేను మా మెమోరాండంలో ఉన్నటువంటి యొక్క ఆ అతి ముఖ్యమైన సమస్యల్ని మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తూ, ముఖ్యంగా ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్లో మా తోటి ప్రయాణం చేస్తూ మరి పని చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ సోదరులకు మరి మెడికల్ సౌకర్యం ఉన్నది. ఈ రోజు వరకు కూడా మాకు చేస్తున్నాం సార్. భారత ప్రభుత్వానికి ఇలాంటి యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ల పట్ల కూడా మీరు మా పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించేసి Department of Post, Department of Communication, Department of Finance ఈ భారత ప్రభుత్వాన్ని తీసుకెళ్లాలని చెప్పి 8వ మహాసభ జరుపుకుంటున్నటువంటి యొక్క అనంతపూర్ డివిజన్ కామ్రేడ్స్కి మరియు మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత ఈ సభకు పార్లమెంట్ సభ్యులు మరి విచ్చేసి మా యొక్క సమయం వెచ్చించినందుకు కూడా కేంద్రంగా ఇప్పుడు ఆహ్వాన సంఘం
పెహల్గాంలో ఉగ్రదాడులకు బలైన 26 మందికి, అలాగే మన దేశ సరిహద్దుల్లో పోరాటాల్లో అసువులు బాసిన జవాన్లకు, సామాన్య పౌరులకు, ఇటీవల హెలికాప్టర్ దుర్ఘటనలో మరణించిన ఈ సభ తీవ్ర సంతాపం తెలియజేస్తూ ఒక నిమిషం పాటు మౌనం, తర్వాత కార్యక్రమంలోకి మనం బయలుదేరుదాం. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు మనకి ఇచ్చారు. ఇకపోతే అనంతపురం జిల్లాలో కరువు పరిస్థితులు చాలా ఉన్నాయి, వలసలు ఉన్నాయి. వాటిని ఆపే విషయమై ఎంతోమంది ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేశారు, ఓ కొలికి రాలేదు. నేను పడిన అవస్థ 1987లో ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చాను. 88 నుంచి నాయకత్వ బాధ్యత చూశాను. చాలామందిని ప్రజాప్రతినిధులు కలిశాను. ఆ క్రమంలో మరి చంద్రబాబు నాయుడు గారిని కలిశాను, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను, ఎంతోమందిని రిప్రజెంటేషన్ ఇచ్చాను. మరి నేను చూసిన ప్రజాప్రతినిధుల్లో ఒకే ఒక ప్రజాప్రతినిధి, దాదాపు కేంద్ర మంత్రిని కలిశాను. మరి సీతారామన్, నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని కూడా కలిశాను. నేను సమస్యలు విన్నవించాను. కానీ దాదాపుగా నా సర్వీసులో 28 మంది ప్రజాప్రతినిధులను, కేంద్ర మంత్రులను, రాష్ట్ర ముఖ్యమంత్రులను కూడా కలిశాను. కానీ వారందరిపైన నాకు చాలా చాలా నచ్చిన వ్యక్తి మన అంబికా లక్ష్మీనారాయణ గారు. చాలా బాధాతప్త హృదయంతో నేను ఈ మాట చెప్తున్నాను. నిజానికి ఆయన పార్లమెంట్లో మన జిల్లా స్థితిగతుల గురించి దాదాపు 10 సార్లు ప్రసంగించారు పార్లమెంట్లో. ఇంతవరకు అనంతపురం జిల్లా తరఫున ఏ ఎంపీ ఎన్నికైనా కూడా ఇన్నిసార్లు ప్రసంగించలేదు. మరి ఇంకా ఒకటి చెప్పాలంటే మనది ఆధ్యాత్మిక కేంద్రం ప్రశాంతి నిలయం పుట్టపర్తి శ్రీ భగవాన్ సత్యసాయి బాబా. మన జిల్లా పేరు ఒక్క భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. మరి Thimmamma Marrimanu Guinness Book of World Record, మరి అలాగే లేపాక్షి నంది విగ్రహం వరల్డ్ రికార్డు, అలాగే మన మాజీ రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి ఇక్కడనే ఇదే కాలేజీలోనే చదివినారు, ఆయన కూడా అలా మీ అందరికీ తెలుసు. ఇకపోతే మన అనంతపురం జిల్లాకు భారతదేశ వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు ఉంది. ఇంతటి గుర్తింపు ఉన్నటువంటి ఇక్కడ మనం చాలా ఆర్థిక పరిస్థితుల్లో దుర్భరమైనటువంటి వ్యవస్థలో ఉన్నాం. ఈ వ్యవస్థను గాడిలో పెట్టడానికి మన అంబికా లక్ష్మీనారాయణ గారు ఒక ఫుడ్ ప్రాసెసింగ్, ఇక్కడ మనం అందరం కూడా వ్యవసాయ ఆధారిత కేంద్రంలో పనిచేస్తున్నాం. అందరూ వ్యవసాయదారులమే, చాలా మంది ఇక్కడ వ్యవసాయ ఆధారిత ఉద్యోగులమే, అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నాం. వాళ్ళందరి కోసం ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ను అతి త్వరలో ఏర్పాటు చేయబోతున్నారు. దాంట్లో దాదాపు 1000 నుంచి 10,000 మంది దాకా ఉద్యోగులు జాయిన్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా కొన్ని వేల కుటుంబాలకి ఉపాధి కల్పించే అవకాశం ఉంది. అట్లనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కియా ఫ్యాక్టరీని తీసుకొని వచ్చారు. ఒకప్పుడు ప్రారంభించారు, ఆయన చేతుల మీదుగానే ఇప్పుడు ఓపెన్ అయింది. దాదాపు ఒక 10,000 మంది అక్కడ ఉద్యోగం చేస్తున్నారు. అనాథరయుడిగా దాదాపు 50,000 కుటుంబాలు ఇదవుతున్నాయి. మన అనంతపురం జిల్లాను అభివృద్ధి పథంలో తీసుకురావడానికి నిజంగా చాలా వరకు వాళ్ళు కృషి చేస్తున్నారు. అలాగే మన రైల్వే స్టేషన్ అభివృద్ధికి మన అంబికా లక్ష్మీనారాయణ గారు చాలా కృషి చేస్తున్నారు. అలాగే సోలార్ యూనిట్ తయారీ విషయంలో కూడా ఇది చేస్తున్నారు. పండ్లు మార్కెట్ని ఇక్కడ తీసుకురావాలని, ఇక్కడ నుంచే విదేశాలకు పండ్లు ఎగుమతి చేయాలని, విమానాశ్రయం తీసుకురావడానికి కూడా తన వంతు పూర్తిగా మన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ గారితో మాట్లాడి అది కూడా చేయడానికి మరి వారు ముందుకు వచ్చారు. నిజంగా చెప్పాలంటే మనం చేసుకున్న పూర్వజన్మ అదృష్టంగా భావిస్తున్నాను. ఇకపోతే మన గ్రామీణ తపాలా ఉద్యోగులు ఎదుర్కొంటున్న ఒక సమస్య గురించి చెప్పి ఆయన దగ్గరికి నేను వెళ్ళాను. నిజానికి 2021 నుంచి మనకు సరైనటువంటి ఎస్పీ లేకపోవడం, ఆర్థికంగా దాదాపు 300 మందికి సబ్స్టిట్యూట్ జీతాలు రాకపోవడం, అలాగే సైకిల్ మెయింటెనెన్స్ అలవెన్స్ రాకపోవడం, అలాగే 18 మంది కంపాషనేట్ కేసులు సెలెక్ట్ చేయకపోవడం, ఓఎంఏ ఆఫీస్ మెయింటెనెన్స్ అలవెన్స్ మంజూరు చేయకపోవడం, ఇలా దాదాపు ఆర్థికపరమైన సమస్యలన్నీ 2021 నుంచి దాదాపు 800 మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. అట్లా చాలా చాలా సమస్యలతో సతమతం అవుతున్నాను. ఇటీవల ఒక ఎస్పీ వచ్చాడు ఒక సంవత్సరం క్రితం. ఆయన వచ్చినప్పటి నుంచి కూడా చాలా మనకి ఇబ్బంది పెడుతున్నాడు. ఒక్కడు కూడా ఫైనాన్షియల్గా మనకు సహకరించలేదు. ఈ క్రమంలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మరి పిఎంజీకో కంప్లైంట్ పెట్టినాను, చీఫ్ ఎంజీకో కంప్లైంట్ పెట్టినాను, ఢిల్లీ న్యూఢిల్లీ డీజీకో కంప్లైంట్ పెట్టినాను, అయినా సమస్య పరిష్కారం కాలేదు. మళ్ళీ ఇంకొకసారి రిమైండర్, పిఎంజీ కోటి, చీఫ్ ఎంజీ కోటి, విజయవాడ కోటి, మరి ఢిల్లీ కోటి కంప్లైంట్ పెట్టినాను, అయినా కూడా నా సమస్యకు పరిష్కారం కాలేదు. దాదాపు 2 సంవత్సరాల పాటు విరామం లేకుండా నేను పోరాటం చేశాను ఇక్కడ అనంతపురం డివిజన్ తరఫున. కానీ సమస్యకు పరిష్కారం దొరకలేదు. లాస్ట్కి ఒక ఆలోచన వచ్చి నేను మామూలుగానే మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని కలిసి నా సమస్యను వివరిస్తూ ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండం ఇచ్చిన తర్వాత ఆయన అశాంతం ఆ మెమోరాండం చూసి ఖచ్చితంగా మీ ఎస్పీ మీకు చాలా విరుద్ధంగా పనిచేస్తున్నాడు, దాదాపు 800 ఉద్యోగులకి జీతాలు రాకుండా ఆపినారు కదా, ఈ విషయం నేను మన కమ్యూనికేషన్ మినిస్టర్ పెమ్మసాని సార్ దృష్టికి తీసుకొని వస్తానని చెప్పేసి ఆయన మా ఎదురుగానే మా రిప్రజెంటేషన్ తీసుకున్న వెంటనే మరి పెమ్మసాని గారితో సంప్రదించి పెమ్మసాని గారికి వివరించడం జరిగింది. చాలా పెమ్మసాని గారు కూడా బాగా స్పందించారు. స్పందించి సమస్యను పరిష్కరించడానికి తమ వంతు కృషి చేశారు. ఈ క్రమంలో నేను సారు దాదాపు 4 నెలల పాటు సార్ని వెంటబడినాను. ఎక్కడున్నారంటే ఎంపీ గారు నేను అక్కడ పోయినాను, ఢిల్లీలో ఉన్నారంటే అక్కడ కూడా పోయినాను, పార్లమెంట్లో ఉన్నారంటే అక్కడ కూడా వెళ్ళే ప్రయత్నం కూడా చేశాను. చేసి చాలా సఫలీకృతమైనాం. ఒకటి ఏంటంటే మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈ రోజు సబ్స్టిట్యూట్ జీతాలు అందరూ తీసుకుంటున్నారంటే, అలాగే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ బిల్స్ తీసుకుంటున్నారంటే, అలాగే సైకిల్ మెయింటెనెన్స్ అలవెన్స్ రేపు మాపు వస్తుందంటే, అలాగే 18 మంది కంపాషనేట్ గ్రౌండ్స్ కింద ఇప్పుడు సెలెక్ట్ కాబోతున్నారంటే మన అంబికా లక్ష్మీనారాయణ గారి కృషి వల్లనే జరిగింది. ఇది ఒకటి. ఒక ఎస్పీ వ్యతిరేకత ప్రదర్శించినప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేయించడంలో మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా జరగలేదు. ఒక ఎంపీ స్టేట్మెంట్ ఇచ్చి మరి ఇక్కడ నుంచి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయించి పనిష్మెంట్ ఏరియా కింద ఆదిలాబాద్ పంపించడం జరిగింది. చాలా మన సర్కిల్ మొత్తం కాదు కదా, ఆల్ ఇండియాలో కూడా దీనిపైన చర్చ జరిగింది. ఒక ఎస్పీని ఇక్కడ నుంచి బదిలీ చేయించారంట అంటే అది నా కృషి కాదు, నేను పట్టుదలగా నేను ఎంపీని కలవడం, ఎంపీ గారు ఆ విషయంలో జోక్యం చేసుకొని చాలా విసుక్కున్నా కూడా నేను వదిలిపెట్టలేదు ఆయన్ని, మరీ మరీ ఆయన్ని వెంటబడి నేను ఆ పని చేయించుకొని నేను ఇది చేయగలిగినాను. ఈ రోజు కూడా ఆయన ఎస్పీ ట్రాన్స్ఫర్ అయిపోయినారు. ఇప్పుడు కొత్త ఎస్పీ వచ్చినాడు. మొత్తం ఆర్డర్స్ అన్ని ఇచ్చేసినారు. డీజీ నుంచి ఆఫీసుల నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, సబ్స్టిట్యూట్ జీతాలు ఇవ్వమని వచ్చినాయి. మొత్తం మన ఫైనాన్షియల్ ఆపరేషన్స్ అన్ని ఏవేవి ఉన్నాయో అవన్నీ పరిష్కరించమని వచ్చినాయి. ఖచ్చితంగా ఆర్డర్స్ కూడా వచ్చినాయి, డీజీ ఆఫీస్ నుంచి వచ్చినాయి. ఇప్పటికే దాదాపు 300 మందికి సబ్స్టిట్యూట్ జీతాలు కూడా పడేసినాయి. ఇక కంపాసిటేటివ్ గ్రౌండ్స్ లో 18 మందిని కొత్త ఉద్యోగుల్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అదొకటి ఇప్పుడు కొత్త ఎస్పీ వచ్చిన తర్వాత రేపు నెలలో కొత్త ఎస్పీ రాబోతున్నాడు. మన సమస్యలను పూర్తిగా నెరవేరే అవకాశం ఉంది. ఇక నేను చెప్పేది ఏమిటంటే, ఒక అనంతపురం జిల్లాలోనే 800 మంది గ్రామీణ తపాలా ఉద్యోగులు ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా 3 లక్షల మంది గ్రామీణ తపాలా ఉద్యోగులు ఉన్నాం. సార్, నేను ఒకే విశ్వాసం, ఒకే నమ్మకం నాది. ఎంతో మందిని కలిశాను, వాళ్ళ ద్వారా నాకు న్యాయం జరగలేదు. మీరు న్యాయం చేయగలరన్నటువంటి ఆత్మసాక్షి నాకు కుదిరింది. 3 లక్షల మంది ఉద్యోగులు కూడా మీరే న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను. అది ఎలా సాధ్యం అనేటువంటిది నేను చెప్తాను. ఈ రోజు ఈ సమావేశానికి ఆహ్వానించాను. ఈ ఆహ్వానించడానికి నేను ఊరినే అనుమతించలేదు. ప్రజానాయకుని ఆహ్వానించడానికి ఊరికే మాత్రం ఊరికే ఆహ్వానించడం లేదు. ఆ ప్రజాప్రతినిధి ద్వారా మన సమస్యను తీసుకెళ్లి ఖచ్చితంగా పరిష్కరిస్తారని తెలిసినప్పుడే నేను ఆ దిశగా ప్రయత్నం చేశాను. ఎంతో కష్టపడ్డాను ఆయన కోసం. ఆయన ఈ వేదిక మీదకి రప్పించడానికి చాలా చాలా కష్టపడ్డాను. ఈ రోజు పెళ్లిళ్ళు ఉన్నాయి, యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి, బయట పనులు ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా మన వాళ్ళు సాధ్యమైనంత వరకు నేను ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారానే పిలిచాను. అందుకే చాలా తక్కువగా వచ్చినారు. అయినా కూడా ఇంకా ఎక్కువగా వచ్చిండే వాళ్ళు కార్యక్రమాలు ఉన్నందువల్ల రాలేకపోయినారు. ఇప్పుడు కూడా నేను మా ఎంపీ లక్ష్మీనారాయణ గారికి 2 రిప్రజెంటేషన్లు ఇస్తున్నాను. ఒకటి, మన అనంతపురం డివిజన్లో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని, అలాగే ఆల్ ఇండియాలో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారి దృష్టికి ఇప్పుడు మెమోరాండం ద్వారా ఈ సభ ముఖ్య అతిథి మాట్లాడిన తర్వాత నేను అందజేస్తాను. ఖచ్చితంగా నా సమస్య పరిష్కారం దొరుకుతుందని నేను ఆశిస్తున్నాను. నా సమస్యలపై నేను ఒక మెమోరాండం ఇచ్చాను. మనమన్నీ ఇనేత సమస్యే, మనందరికీ మన సమస్యలు తెలిసినవే. కానీ నేను ఇచ్చేటువంటి మెమోరాండంలో మీరు ఏమేమి అనుకుంటున్నారో మీ మనసులో ఈ వేదిక కింద కూర్చొని వాటన్నింటినీ ఒక అక్షర రూపంలో నేను పొందుపరిచాను, మెమోరాండంగా తయారు చేశాను. ఆ మెమోరాండం ఇచ్చాను. ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్లో, వచ్చే పార్లమెంట్లో నా సమస్యలన్నింటినీ కూడా మరి ఎంపీ లక్ష్మీనారాయణ గారు పార్లమెంటు దృష్టిలో ఖచ్చితంగా తీసుకొని వచ్చి మా సమస్యలపై ప్రసంగిస్తారనేటువంటి ఒక దృఢమైన విశ్వాసంతోనే ఈ రోజు ఆ మెమోరాండం తయారు చేసి ఇవ్వగలుగుతున్నాను. ఖచ్చితంగా మనకి 100కి 100% నేను చెప్తున్నాను, ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది. గ్రామీణ తపాలా ఉద్యోగులు 3 లక్షల మందిని మరి 8వ వేతన కమిటీ పరిధిలో తీసుకోవాలి అన్నటువంటిది మెయిన్ డిమాండ్ అన్నమాట. ఇప్పటి వరకు చాలా మంది చెప్పారు. మరి ఈసారి వచ్చిన తర్వాత చాలా యూనిట్లో దానిపైన లోన్ ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి ఎంఎస్ఎంఈ ద్వారా రుణాలు మంజూరు చేస్తే ప్రజలు లబ్ధి పొందడం, ప్రజలు చాలా మంది లబ్ధి పొందుతారు. ఇంకొక విషయం మీ దృష్టికి చెప్పదలుచుకుంటున్నాను సార్. ఇక్కడ IPPB, Indian postal payment bank అనేటువంటిది తపాలా శాఖలో 2016 నుంచి ఓపెన్ అయింది. ఇక్కడ ఒకే ఒక సమస్య, ఏ బ్యాంకు నుంచి అయినా సరే విత్డ్రా చేసుకోవచ్చు. గ్రామీణులు పోస్ట్ ఆఫీసులో పోయి డబ్బులు ఇస్తారు. అదే ఎస్బీఐ అయింది, ఇంకో బ్యాంక్ అయింది, ఇంకో బ్యాంక్ అయింది, ఏ బ్యాంక్ వాళ్ళన్నా పోయి పోస్ట్ ఆఫీసులో విత్డ్రా చేసుకోవచ్చు. పల్లెల్లో ఏ బ్యాంకు సంబంధించిందైనా విత్డ్రా చేసుకోవచ్చు. కానీ డిపాజిట్ చేసే సౌకర్యం లేదు. ఇలా విత్డ్రా చేసే సౌకర్యం కల్పించినందువల్ల మరి మా దగ్గర క్యాష్ లేకుండా పోతుంది బ్రాంచ్ పోస్ట్ ఆఫీసులో. ప్రతి పల్లెలోనూ ఒక పోస్ట్ ఆఫీస్ ఉంది. ఆ పోస్ట్ ఆఫీసులో అన్ని బ్యాంకులకి ఎస్బీఐ తీసుకో, ఇండియన్ బ్యాంక్ తీసుకో, ఇంకో బ్యాంక్ తీసుకో, గ్రామీణ బ్యాంకు తీసుకో, అన్ని బ్యాంకులకి లావాదేవీలు చేయొచ్చు, క్యాష్ విత్డ్రా చేయొచ్చు, మరి డిపాజిట్ చేసే సౌకర్యం లేదు. ఇలా డిపాజిట్ చేసే సౌకర్యం కల్పించమని మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. అలా డిపాజిట్ చేసే సౌకర్యం కల్పిస్తే ఎన్నో మహిళా సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా ఎన్నో బ్యాంకుల్లో ఉన్నారు, వివిధ బ్యాంకుల్లో ఉన్నారు. ఎంతమంది దళాలు ఉంటే రైతులకి అలాగే మహిళలకి మన అకౌంట్లు ఉన్నాయి. ఆ అకౌంట్లు అన్నింటినీ కూడా మన బ్రాంచ్ పోస్ట్ ఆఫీసు ద్వారానే ట్రాన్సాక్షన్ వాళ్ళు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మేము ఎప్పుడు 24/7 24 గంటలు పల్లెటూరులో మేము అందుబాటులో ఉంటాం. కేవలం విత్డ్రా సౌకర్యం కల్పించినారు. మా దగ్గర క్యాష్ లేకపోవడం వల్ల సరిగ్గా ప్రజలకు మేము సేవలు అందించలేకపోతున్నాం. అదే మేము మా దగ్గర క్యాష్ ఉంటే వాళ్ళు ఏ టైంలో వచ్చినా కూడా ఏటీఎం మాదిరి మేము డబ్బులు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. అలా చేయగలిగితే ఇదొక్క అవకాశం కల్పిస్తే మాకు కూడా 8 గంటల పరివారం దొరుకుతుంది. మమ్మల్ని కూడా డిపార్ట్మెంట్ ఉద్యోగులుగా గుర్తించే అవకాశం ఉంది. డిపార్ట్మెంట్ ఉద్యోగులకు ఏమైనా ఫెసిలిటీస్ వస్తున్నాయో పెన్షన్తో సహా అన్ని కూడా మాకు వచ్చే అవకాశం ఉంటున్నాయి. ఇదే చివరి అవకాశం మాకు. 8వ వేతన కమిటీనే మాకు ఒక్క చివరి అవకాశం ఉండేది. ఇది ఒక్కటి ఏఈపీఎస్ ద్వారా.
నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడెప్పుడు పోస్ట్ మ్యాన్ కనిపిస్తాడా, మనీ ఆర్డర్ వస్తుందా, లేకపోతే లెటర్ తీసుకొచ్చారు ఏమన్నా మన బంధువుల నుంచి దూరపు చుట్టాల నుంచి వచ్చినాయని చెప్పేసి ఎదురు చూసేటువంటి పరిస్థితులు గుర్తొస్తున్నాయి ఇప్పుడు కూడా.
ఈ సైడ్ నుంచి తీసుకోపో, బాగా వస్తుంది. ఈ సైడ్ నుంచి తీసుకో, బాగా వస్తుంది లైటింగ్.
మేము కాలేజ్ చదివేటప్పుడు, గుంటూరు హిందూ కళాశాల చదివేటప్పుడు నెలకి 400 రూపాయలు మా ఫాదర్ పంపించేవాడు. ఆ మనీ ఆర్డర్ నాకంటే కూడా మా ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఎదురు చూసేవాళ్ళు. మనీ ఆర్డర్ వస్తే చాలు ఏదో సినిమాకి పిలిచిపోతాడు మనల్ని అందరినీ చెప్పేసి ఒక ఆశగా ఉండేటువంటి పరిస్థితులు అన్నమాట అవన్నీ కూడా. అంటే ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి, ప్రపంచమంతా కూడా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది. సో దానికి తగ్గట్టుగా కూడా ప్రభుత్వాలు కూడా అనేకమైనటువంటి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి అందరికీ ఒక అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించే దిశగా ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. కానీ మీ సేవలు మర్చిపోలేనివి, మరుపురానివి, మరువబోలేనివి. ఎందుకంటే ఈరోజు కూడా గ్రామంలో ఒక ఎన్ఆర్జీ సంబంధించినటువంటి పనులు నిర్వహిస్తే వాటికి సంబంధించినటువంటి బిల్లులు మీ ద్వారా వెళ్ళాల్సిందే. గ్రామంలో ఉన్నటువంటి వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ అవన్నిటి కూడా మీ యొక్క అకౌంట్లోనే జమ చేసుకొని మీ ద్వారానే ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. పట్టణం నుంచి కూడా మారుమూల ప్రాంతం, అది రహదారి లేని ప్రాంతమైనా సరే ఆ ప్రాంతానికి ఆ ఉత్తరాలు కానీ లేకపోతే మీ గ్రామం సంబంధించినటువంటి పత్రాలు కానీ తీసుకొని ఆ గ్రామంలో ప్రతి ఇంటికి ప్రతి గడపకి చేసేటువంటి ఒక మహాసేవకులు మీరు చెప్పడంలో తప్పు లేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో రకరకాల ప్రాంతాలు ఉన్నాయి మన భారతదేశంలో. కొండ చర్యలు ఉన్నటువంటి ప్రాంతం ఉంది, రోడ్డు లేని ప్రాంతం ఉంది, లోయలు ఉన్నటువంటి ప్రాంతం ఉంది, రహదారి లేనటువంటి ప్రాంతాలు ఉంటాయి. రకరకాలుగా సేవలు అందిస్తున్నటువంటి మీరు ఈరోజు ఈ సమావేశం ద్వారా మీకు రావాల్సినటువంటి న్యాయంగా మీకు దక్కాల్సిన వాటి గురించి మీరు తెలియజేయవలసినటువంటి బాధ్యత, మేము వినాల్సిన బాధ్యత, మేము చేయాల్సిన బాధ్యత కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీ పోరాటంలో నిజాయితీ ఉంది. మీరు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ హక్కుగా భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మీ యొక్క మధ్యలోనే అంటే పట్టణాల్లో పనిచేసేటువంటి తపాలా శాఖ వారికి, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే తపాలా శాఖ వారికి వ్యత్యాసం చాలా ఎక్కువగా ఉంది. అది ఎంత ఎక్కువ అంటే మీరు 15,000 20,000లో ఉంటే వాళ్ళు 70,000 80,000 జీతాల్లో ఉన్నారు. అంటే ఇంత వ్యత్యాసం ఉంది. చేసే పనంతా ఒకటే, ఉద్యోగం ఒకటే, కానీ ఈ వ్యత్యాసాల వల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందులను కూడా మా దృష్టికి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నాన్ని ఈ సందర్భంగా మీరు చేస్తున్నారు. తప్పకుండా మీ సమస్యల పట్ల ఎప్పుడు స్పందించేటువంటి ఆలోచన ఉండే వ్యక్తులుగా మేము ఉంటాం మీ మధ్యలో. ఒక్కసారి మీకు గతంలోనే మీ పరిస్థితి వివరించిన తర్వాత చాలా కష్టమైంది అతన్ని ఇక్కడి నుంచి పంపించడానికి. అంటే గతంలో మరి రామాయణం విన్నప్పుడు రావణాసురుని లొంగ తీసుకొని సీతమ్మ వారిని తీసుకొచ్చి ఎంత ఇబ్బంది పడదో అంతకంటే ఎక్కువ పడాల్సి వచ్చింది ఇతన్ని పంపించడానికి. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా రిలీవ్ కాకోకుండా మళ్ళీ డబ్బులు ఇచ్చుకొని మేనేజ్ చేసుకుని ఇక్కడే ఉండిపోదామని ఆలోచనతో ఉన్నాడు. కానీ అతను మొదలు పెట్టలేదు. ఎందుకంటే మీ అందరికీ ఇబ్బంది పెట్టిన వ్యక్తిని మా మధ్యలో ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో మేము కూడా పంపించడం జరిగింది. మీ సమస్యల పట్ల ఎప్పటికైనా సరే, అంటే ఇలాంటి సమస్యలు వినడానికి కోసమే మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నది. ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత ఏంటంటే విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, వ్యాపారులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వాళ్ళ వాళ్ళ సమస్యలని ప్రధానంగా మేము పార్లమెంట్లో ప్రస్తావించడమో, లేకపోతే ముఖ్యమంత్రి గారికి తెలియజేయడము, లేకపోతే అధికారులు తెలియజేయడము అనేటువంటి విషయాన్ని మీకు ఒక అనుసంధానకర్తగా మేము ఉండాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది. ఎందుకంటే మీ మధ్యలో మేము సమస్యలు విని తీసుకెళ్ళి మేమే చెప్పాల్సింది. సో మా బాధ్యతను ఎప్పుడు విస్మరించే పరిస్థితి ఉండదు. తప్పకుండా మీరు ఏదైతే మెమోరాండం ఇస్తారో ఇవన్నీ కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు మనకు మంచి మంత్రి గారు, బాగా సమస్యలు వింటారు, వెంటనే స్పందిస్తారు. కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి ఢిల్లీలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందాం. వారి సమక్షంలో మీరు కొంతమంది ఎవరైతే స్టేట్ వైడ్గా ఎవరైతే నేషనల్ వైడ్గా ఉన్నారో ఒక 20 మంది డెలిగేట్స్ లాగా మీరు వస్తే ఆయన్ని పిలిపించుకొని ఒక చోట సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ సమస్యని వారి దృష్టికి తీసుకెళ్లి పార్లమెంట్లో మనం ఖచ్చితంగా ప్రస్తావించి మన కోరికలు నెరవేర్చుకునే దాంట్లో నా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ మీకు అందిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి మనకి. ఇంకా కొన్ని నా దృష్టికి మీరు చెప్పినవి ఉన్నాయి, కొన్ని ఇంకా నేను ప్రత్యక్షంగా చూసేటువంటి కొన్ని ఉన్నాయి. చాలా చోట్ల పోస్ట్ ఆఫీసులు కూడా సరిగా లేవు.
అవి కూడా మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా సేవలు తక్కువ ఉన్నాయని చెప్పే ఉద్దేశంతో ఆ పోస్ట్ ఆఫీస్ నిర్మాణాలు కూడా ఆగిపోయినాయి. అలాంటి వాటి కూడా నాకు కొంచెం వివరిస్తే తప్పకుండా మనకి మంచి పోస్ట్ ఆఫీస్ని అక్కడ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకించి ఈ 8వ వేతన సవరణ సంఘంలో మిమ్మల్ని ఖచ్చితంగా చేర్పించేటువంటి విషయాన్ని కూడా మేము పెమ్మసాని గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా ఇందాక కృష్ణయ్య గారు చెప్పినట్టుగా డిపాజిట్ సౌకర్యం మనం చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడికో వాళ్ళు టౌన్లోకి వెళ్ళి డిపాజిట్ చేసుకునే బదులు పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేస్తే దానివల్ల మనకి ఆదాయం వస్తుంది, తద్వారా ఒక నమ్మకం వస్తుంది. పోస్ట్ ఆఫీస్ అంటే కేవలం ఏదో ఉత్తరాలు బట్వాడా చేసేది కాదు, ఇక్కడ మనకు ఒక బ్యాంక్ ఉంది, బ్యాంకులో పనిచేస్తూ ఉంది, మనందరూ కూడా వడ్డీతో సహా వస్తుందనే విషయాన్ని కూడా వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఆ డిపాజిట్ సౌకర్యం కూడా కల్పించే దిశగా కూడా మనము తప్పకుండా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇంకా సమస్యలు ఏమైనా సరే మీరు ఢిల్లీలో కూర్చొని మనం మాట్లాడుకొని వారి సమక్షంలోనే అన్ని కూడా డిస్కస్ చేసుకుందాం చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇతర కార్యక్రమం. ఈరోజు అనంతపురం డివిజన్ పరిధిలో ఉన్నటువంటి తపాలా శాఖ ఉద్యోగులందరూ కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశం ద్వారా తపాలా శాఖ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి మా దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. వారు నిజమైనటువంటి ఒక నిబద్ధత కూడినటువంటి సమస్యల పట్ల వాళ్ళు ఈరోజు మనం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రత్యేకించి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు మనకి మన రాష్ట్రం నుంచి మంత్రిగా ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కారం చేసే దిశగా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 8వ వేతన సంఘంలో వీళ్ళని చేర్చడం వల్ల కొంచెం వీళ్ళకి ఇప్పటికే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే పట్టణ ప్రాంతంలో తపాలా శాఖ వారికి గ్రామీణ ప్రాంతాల తపాలా శాఖ వారికి వ్యత్యాసం ఎక్కువగా ఉంది. చేసే పనికి వేతనం ఉన్నటువంటి ఒక ఆశ, వాళ్ళ ప్రాబ్లం అంటే వాళ్ళ బాధలను వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా వీటిని అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేటువంటి ఒక అవకాశం తీసుకొస్తాము. పార్లమెంట్లో కూడా అవసరమైతే మేము కూడా ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేద్దామని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చాలా వరకు 3 లక్షల మంది పైచిలుకు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి తపాలా శాఖ ఉద్యోగులు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే వాళ్ళకి వేతన సమస్య ఎక్కువగా ఉంది. ఆ వేతనాన్ని సవరించేటువంటి ప్రయత్నాన్ని కూడా మేము తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నిజంగా ఒక మంచి సమావేశం. ఎందుకంటే వాళ్ళు గ్రామాల్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మన దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. అక్కడ అనేక పనులు చేస్తున్నారు. దాదాపుగా రోజుకు 12 గంటల వరకు పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. మాకు సరైనటువంటి వేతనాలు ఇక్కడ తేడా కనిపిస్తూ ఉంది. ఈ తేడాని సవరించి మాకు కూడా మంచి జీతాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకోవడం. అదేవిధంగా చాలామంది ఇంకా పర్మనెంట్ చేయాల్సిన అవసరం ఉంది. వాటి విషయంలో కూడా ప్రత్యేకించి అన్నీ కూడా మంచి ఒక సమస్యల పట్ల వాళ్ళ చెప్పిన విషయాలన్నీ కూడా విన్నాము. తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తామని తెలియజేస్తున్నాము.
ఈరోజు గ్రామీణ తపాలా ఉద్యోగ కనీస వేతనము, కనీస సౌకర్యాల కొరకు అనేక మార్లు కేంద్ర ప్రభుత్వాన్ని తపాలా శాఖకు విన్నవించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇన్సెంటివ్ విధానాన్ని రద్దు చేసేసి మా వేతనాల్ని పని గంటలుగా గుర్తించేసి 8 గంటల పని కల్పిస్తూ రెగ్యులరైజ్ చేయాలనేటువంటి మా యొక్క ప్రధానమైన డిమాండు. ముఖ్యంగా గ్రామీణ తపాలా ఉద్యోగుల జీతభత్యాల విషయంలో 8వ వేతన సంఘంలోకి చేర్చి మాకు సరైనటువంటి న్యాయం చేయాలని, మాకు కనీస పెన్షన్, రిటైర్ అయిన తర్వాత కనీస పెన్షను, మెడికల్ సౌకర్యము, ఇంక్రిమెంట్లు, లీవ్ ఎన్కాష్మెంటు, గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలని మేము కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.